ఇప్పుడు రాహుల్ ఎంత తప్పు చేశాడో తను నా ఫ్రెండ్ వచ్చి చెప్తే కానీ నాకు తెలియలేదు. అలాంటివి ఎన్ని జరుగుతున్నాయో, ఎంతమంది మన వెనకాతల ఉండి మనల్ని ఒగ్గేసి వెళ్ళిపోతున్నారో అది ఎలా తెలుస్తుంది సుభాష్? ఆ విషయం ఇప్పుడు ఇది జరిగింది చిన్న నష్టంతో సరిపోతుందని నేను అనుకోవట్లేదు. ఇంకా రాహుల్ వల్ల ఎన్నెన్ని ఇది అవుతుందో, ఎంత లాస్ అవుతుందో నాకు అర్థం అవ్వడం లేదు అనైతే అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాటలకి సుభాష్ అయితే నేను అదంతా కనుక్కుంటాను నాన్న, అదంతా ఏం జరుగుతుందో నేను దగ్గరుండి వెళ్ళి అన్నీ చూస్తాను. రాహుల్ ఇలాంటి పని చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు అని అంటే కావ్య నాకు ముందే చెప్పింది వద్దు అని, తను ముందు జాగ్రత్తగానే హెచ్చరించింది. కానీ నేనే బంధాలకి లోబడి నేను ఈ బాధ్యత అప్పచెప్పాను. ఇప్పుడైనా రాజుకి బాధ్యత అప్పచెప్తే మంచిది అనేది అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాటలకి సుభాష్, ప్రకాశం వీళ్ళందరూ అయితే మా మనసులోనే అదే ఉంది నాన్న, కానీ నీలాగే మేము బంధాలకి ఇదైపోయి ఉండిపోయాం, నీ మాటకి విలువిచ్చి ఆగిపోయాం. మాకు రాజు ఎండీగా ఉండడమే ఇష్టం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి బామ్మ కూడా అవును బావ, రాజుకే ఈ బాధ్యత అప్పచెప్దాం, రాహుల్ ఎలాగో కంపెనీకి వెళ్ళనని చెప్పేశాడు కదా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి సరే రాజుకి రాజు నువ్వేమంటావు అని అంటే నేనైతే ఒప్పుకోనమ్మా అనైతే అంటూ ఉంటాడు. ఏం రా ఏమైంది అని అంటే నేను కంపెనీకి వెళ్ళాలి అంటే ధాన్యలక్ష్మి పిన్నికి మాట ఇచ్చాను వెళ్ళనని, ఆ పిన్ని వెళ్ళమని చెప్తేనే నేను వెళ్తాను, లేదు అంటే వెళ్ళను అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే నేను ఇచ్చిన మాట అన్నీ గుర్తున్నాయి కానీ నేను కళ్యాణ్ విషయం గురించి నేను మాట్లాడాను, ఆ విషయం ఎవరు పట్టించుకోలేదే, కళ్యాణ్కి మంచి జరగాలని అన్నానే కానీ కంపెనీకి నిన్ను వెళ్ళొద్దని చెప్పలేదు రాజ్, నువ్వు కంపెనీకి వెళ్ళు, నాకు అందులో అభ్యంతరం ఏం లేదు, కానీ కళ్యాణ్ ఇంటికి వచ్చే బాధ్యత మాత్రం నీదే అని ఎలాగైనా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీదే, అలా అయితేనే నేను ఒప్పుకుంటాను అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. సరే రాజు ఇప్పుడు ఒప్పుకుంది కదా, నువ్వు కంపెనీకి వెళ్ళు, కంపెనీకి వెళ్ళి ఆ నష్టమంతా పూడ్చు, లేదంటే ఇది ఇంకెంత దారి తీస్తుందో, ఈ రాహుల్ తల్లి పిల్లలు కలిపి ఇంకెంత ఈ కంపెనీని నాశనం చేయాలని చూసారో అని చెప్పేసి అయితే బామ్మ రాజుతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి వీళ్ళందరూ అయితే రాజు కంపెనీకి వెళ్ళడానికి ఒప్పుకుంటూ ఉంటారు. ఇక రాజు కూడా కంపెనీకి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. కళ్యాణ్ ఇంటికి తీసుకొస్తానని మాటిస్తాడు ధాన్యలక్ష్మికి.